మహిళా పార్లమెంట్ మహిళా బిల్లులో బీసీ మహిళ వీడియో ప్లే కావాలి.
చూడాలి.
వీడియో కూడా తీ మన స్లోగా తీ. మహిళా బిల్లు.
లక్ష్మి. ఫినిష్ చేయాలి.
మహిళా రిజర్వేషన్ల బిల్లులను సాధిద్దాం, మహిళా సాధికారతను అందిద్దాం, మహిళలకు అవకాశాలను అందిద్దాం, మహిళలకు అవకాశాలను.
మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్కోటా. మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్కోటా. మహిళా బిల్లులో బీసీ మహిళలకు సబ్కోటా.
ఓకేనా ఉపేందర్? నిలబడు. అన్న మీరే.
జాతీయ మహిళా దినోత్సవ సందర్భంగా జాతీయ బీసీ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మహిళా దినోత్సవాన్ని బీసీ భవన్లో బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్న, కేంద్ర ప్రభుత్వం ఒక విప్లవాత్మకమైనటువంటి మార్పు దిశగా సంఘ సంస్కరణలో భాగంగా మహిళా బిల్లు తెచ్చింది. ఈ మహిళా బిల్లులో బీసీ మహిళలకు సపోర్ట్ కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఏ మహిళల ప్రాతినిధ్యం తక్కువ ఉన్నది, బీసీ మహిళల ప్రాతినిధ్యం తక్కువ ఉంది. ఇప్పుడు మహిళా బిల్లు లోపల ఎవరు వస్తారు? దొరలు, దొరల పారిశ్రామికవేత్తల భార్యలు, వాళ్ళ పిల్లలు వస్తారు. అది కాదు, ఆయా కష్టం చేసి పేదరికం విలువ తెలిసే, ఆకలి బాధలు తెలిసినటువంటి మహిళలు పార్లమెంట్కి వస్తే ఆ సమూలమైన మార్పు సమాజంలో జరుగుతుంది. బేబీ కటింగ్ లేకపోతే ఎయిర్ కండిషన్ రూమ్ నుంచి ఎయిర్ కండిషన్ పార్లమెంట్కి వస్తే పేదల కష్టాలు ఎట్లా తెలుస్తాయి, ఎట్లా మార్పులు చట్టాలు వస్తాయి. కాబట్టి మహిళా బిల్లులో ఒక రాజకీయ రిజర్వేషన్ ఒకటే ఉన్నాయి. అది కాకుండా మహిళలకు విద్యా ఉద్యోగాలను కూడా మన దగ్గర కొట్లాడి పెట్టించుకున్నాం ఎన్టీ రామారావు పీరియడ్. దేశవ్యాప్తంగా విద్యా ఉద్యోగాలలో మహిళలకు 50% పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తాను. ఎంత జనాభా ఎంతో రిజర్వేషన్ల కోటా కూడా అంత ఇవ్వాలి. ఇది మహిళా బిల్లు లక్ష్యం కావాలి. అంతేకాదు, ఆకాశంలో సగం, అధికారంలో సగం, సంపదలో సగం, సంపదలో కూడా వాళ్ళకి వాటా వచ్చేటట్టుగా పారిశ్రామిక విధానం అన్ని రంగాల్లో వాళ్ళకు వాటా ఇవ్వాల్సిన అవసరం ఉంది. లేడీస్ను అధికారంలో ఎక్కువ వాటా ఇస్తే అవినీతి అక్రమాలు తగ్గుతాయి. మొగళ్ళ ఇస్తే చాలా అక్రమాలు, అవినీతి పెరుగుతుంది పురుషుల దాంట్లో. లేడీస్కు అవినీతికి తక్కువ ఉంటుంది అవకాశం, మినిమైజ్ అవుతుంది, సమాజంలో అభివృద్ధి జరుగుతుంది. వాళ్ళు ఏ దానిలో కూడా తక్కువ లేదు మొగోళ్ళకి, ధీటుగా కష్టపడుతున్నారు, పనిచేస్తున్నారు, మొగోళ్ళ కంటే ఎక్కువ కష్టపడుతున్నారు. కానీ వాళ్ళకి ఏమిస్తున్నారు? వాటా ఇవ్వడం లేదు. అందుకే అన్ని రంగాల్లో వాటా ఇచ్చేటట్టుగా మహిళా బిల్లు యొక్క విస్తృతిని పెంచాలని చెప్పి నేను కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. మహిళలందరూ తమ హక్కుల కోసం మన భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, ఆచార వ్యవహారాలను దృష్టిలో పెట్టుకొని మహిళలకు వాటికి భంగం కలగకుండా మహిళలకు విస్తారమైనటువంటి అధికారాలు కల్పించాలని చెప్పి నేను ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వాన్ని సూచిస్తున్నాను.